హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కోలార్ మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడుతున్నాయో అనేది తెలుసుకుందామండి. ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక కోలార్ మార్కెట్లో పదిహేను కిలో బాక్సెస్ అనేవి ఉంటాయి. గోలికాయలు, పొడికాయలు, మచ్చకాయలు ఇలాంటి తారకం క్వాలిటీలు చూస్తే కనుక యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట అరవై, నూట డెబ్బై దాకా అనేది వెళ్తుందండి థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ఎనభై, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై దాకా అనేది వెళ్తుందండి సెకండ్ రకం క్వాలిటీలు. మంచి క్వాలిటీ చూస్తే కనుక మూడు వందల ఇరవై ముప్పై నుంచి ప్రారంభమై నాలుగు వందల పది, ఇరవై, ముప్పై, నాలుగు వందల ముప్పై, నలభై దాకా వెళ్ళిందండి. ఇంతవరకు జరుగుతున్న యాక్షన్ ప్రకారం చూస్తే నాలుగు వందల ఇరవై, ముప్పై, నలభై దాకా వెళ్ళింది. అది నాలుగు వందల ఇరవై, ముప్పై, నలభై అయితే అన్ని లాట్లకు కాదండి, ఒక రెండు మూడు లాట్లు మంచి క్వాలిటీలు ఎక్స్పోర్ట్ చేసే క్వాలిటీలు ఉంటేనే ఆ రేట్లు పడుతున్నాయండి. మిగతా యావరేజ్గా అన్ని లాట్లకు చూస్తే కనుక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల లోపల అనేది అన్ని లాట్లకు పడుతున్నామండి కోలార్ మార్కెట్లో. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే చేసుకోండి. Thank you for watching this video.